నమస్కారం. మహేశ్వరం నియోజకవర్గ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మా brs party కార్యకర్తలకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం మా బాధ్యత. గడిచిన రెండు నెలల నుంచి నిద్రాహారాలు మారి తిండి తిప్పలు లేకుండా కష్టపడుతున్నటువంటి మా brs party సంబంధించినటువంటి, ముఖ్యంగా brs party గ్రామ శాఖ అధ్యక్షులకు, brs party సంబంధించినటువంటి డివిజన్ మా కార్పొరేషన్ మున్సిపాలిటీల అధ్యక్షులకు, డివిజన్ అధ్యక్షులకు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా అనుబంధ సంస్థ అధ్యక్షులకు, అదేవిధంగా ఈరోజు ఎంతో కష్టపడ్డటువంటి మా brs party కార్యకర్తలకు, ఈరోజు ముందుండి పార్టీని నడుపుతున్నటువంటి మహేశ్వరం నియోజకవర్గం సంబంధించినటువంటి మహేశ్వరం కందుకూరు మండల పార్టీ అధ్యక్షులకు, మీర్పేట్, ఆర్కేపురం, సరూర్నగర్ సంబంధించినటువంటి పార్టీ brs party అధ్యక్షులకు, అదేవిధంగా మహేశ్వరం సంబంధించినటువంటి సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఎంపీపీలకు, వైస్ ఎంపీపీలకు, వైస్ చైర్మన్లకు, అదేవిధంగా జెడ్పీటీసీలకు, చైర్మన్లకు మరియు కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు, ముఖ్యంగా సబితా అమ్మ brs party సంబంధించినటువంటి కార్యకర్తలతో పాటు సబితమ్మ అభిమానులకు, మరియు ఈరోజు ఎంతో కష్టపడుతున్నటువంటి, నేను సైతం సబితమ్మతో నడుస్తానన్నటువంటి ఎంతోమంది సబితమ్మ అభిమానులు ఈరోజు ముందుకొచ్చి సబితమ్మతోనే నడుస్తానని చెప్పి ఈరోజు నిన్న జరిగిన పోలింగ్లో పాల్గొన్నటువంటి ఓటర్ మహాశయులు, ప్రజలు అందరూ కూడా ఓట్లు పాల్గొని పోలింగ్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శిరస్సు వంచి వారందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు సబితమ్మ విజయం కోసం పాటుపడినటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ కార్య కింది స్థాయి, బూతు స్థాయి కమిటీ, బూతు స్థాయి నుంచి ఈరోజు maheshwaram నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యవర్గ కమిటీ సభ్యులకు, ఇలా maheshwaram నియోజకవర్గం ముందుండి నడిపించినటువంటి జనరల్ సెక్రటరీలకు, ఉపాధ్యక్షులకు, కార్యదర్శులకు, వారి కార్యవర్గ సభ్యులకు, ముందుండి పార్టీని నడిపించినటువంటి పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు సబితమ్మ గెలుపు కోసం పనిచేసినటువంటి అన్ని జల్పల్లి, తుక్కుగూడ, maheshwaram, కందుకూర్, మీర్పేట్, బడంగ్పేట్, సరూర్నగర్, ఆర్కేపురం సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి, ప్రతి సబితమ్మ అభిమానికి ఈరోజు నా శిరస్సు వంచి మరొకసారి వారందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు రెండు నెలల నుంచి నిద్రాహారాలు మారి తిండి తిప్పలు లేక ఈరోజు సబితమ్మ కోసం, సబితమ్మ గెలుపు కోసం, సబితమ్మనే మనకు ఈ అభివృద్ధికి సబితమ్మ ఉంటేనే బాగుంటదని చెప్పి మనమందరం కష్టపడి ఈరోజు సబితమ్మని గెలుపు దిశగా నడిపించినటువంటి మీరందరికీ కూడా మరొక్కసారి నా రెండు చేతులు జోడించి నా శిరస్సును వంచి మీ అందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. జై బీఆర్ఎస్, జై సబితమ్మ. నేను Badangpet municipal corporation B R S party అధ్యక్షుని మరియు ఈ బడంగ్పేట్ మున్సిపాల్లో ఉన్నటువంటి triple R team. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.